మోడ్రెన్ కపుల్ పార్ట్ 22. అక్కి చెప్పింది కూడా నిజమే. వాళ్ళు మమ్మల్ని కలపడానికి చూస్తే నేను ఎటూ తేల్చుకోలేకపోతున్నా. ఈ మానస్ ఏమనుకున్నాడో తెలియడం లేదు. కాల్ చేద్దామంటే ఫోన్ పగలగొట్టాను కోపంలో. అందుకే ప్రశాంతంగా ఆలోచిద్దామన్నాడు అక్కి. ఇప్పుడు నా స్టేట్ ఆఫ్ మైండ్ బాలేదు. నేను తర్వాత ఆలోచిస్తాను. ఇంటి నుంచి వెళ్ళాలో వద్దో. ముందు మానస్కి కాల్ చేయాలి. ఎస్, బామ్మ ఫోన్ ఉందిగా, అడుగుదాం. అమ్మో ముసల్ది కనిపెట్టేస్తే వద్దు, అక్కీని అడగడం మంచిది అనుకుంది మహా. అక్కి అక్కి అని పిలవడం మొదలు పెడుతుంది. అఖిలు, నీ పెళ్ళాం నిన్ను విడిచి ఉండలేకపోతుందేమో, వెళ్ళు వెళ్ళి ఏంటో కనుక్కో అని నవ్వుతుంది రాజేశ్వరి. ఇదేంటి ఇప్పటిదాకా వెళ్ళిపోతాను అందిగా, ఇంతకీ ఏం డిసిషన్ తీసుకుందో అనుకుంటూ వెళ్తాడు అక్కి. చెప్పు అంటాడు ఫేస్ పక్కకి పెట్టుకొని. అదేంటి వీడు పోసుకొడుతున్నాడు, నేను కదా కొట్టాలి, నేనేం తక్కువ మాటలు అనలేదుగా, పౌరుషంగా ఉందేమోలే అయ్యగారికి, ఎలా ఉంటే నాకేంటి, ముందు ఫోన్ కావాలి నాకు అనుకుంటూ అక్కి నాకు ఒకసారి ఫోన్ ఇవ్వు అంటుంది. ఇదిగో అంటూ చేతిలో పెడతాడు. నా ఫోన్ ఏమన్నా పనిచేస్తుందా లేదా? అది ఎక్కడ పనిచేస్తుంది, తమరు చాలా జాగ్రత్తగా కింద పెట్టారుగా అంటాడు అక్కి. మరే నువ్వే దాన్ని ఎలా విసిరావో నా మీదకు మర్చిపోయావా, మళ్ళీ అడుగుతావంటాడు మహాని. దేనికి ఫోన్, నీ మానస్కి కాల్ చేయాలా అంటాడు. అవును అంది మహా. మరి నెంబర్ అని అడిగాడు. నాకు నోటెడేలే, సర్లే ఒక నిమిషం అంటూ మహా సిమ్ ఇస్తాడు. ఇదిగో నీ సిమ్, నాది ఒకటి తీసి నీది వేసుకో అంటాడు అక్కి. Thanks అక్కి అంటూ అక్కి ఫోన్లో తన సిమ్ వేసుకుని మానస్కి కాల్ చేస్తుంది. 3 టైమ్స్ చేసినా లిఫ్ట్ చేయడు మానస్. మహా డల్ అవుతుంది. ఏంటి లిఫ్ట్ చేయడం లేదా, నీ వల్లేగా అన్నట్టు కోపంగా చూస్తుంది మహా అక్కినేని. అమ్మో నాకెందుకు వీళ్ళిద్దరి గురించి, ఇక్కడ నుండి పోవాలి ముందు అనుకొని బయటకు వెళ్తాడు. ఇంకో 2 టైమ్స్ చేస్తుంది మహా. అప్పుడు లిఫ్ట్ చేస్తాడు మానస్. లిఫ్ట్ చేస్తాడు కానీ సమాధానం ఇవ్వడు. మానస్ లిఫ్ట్ చేసేసరికి ఎక్సైటెడ్గా మానస్ మానస్ ఎలా ఉన్నావు, ఎందుకు కాల్ లిఫ్ట్ చేయడం లేదు మానస్? ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. హా అని కూడా అనడు మహాతో. మానస్, నువ్వు నా మీద కోపంగా ఉన్నావని తెలుసు, నువ్వే కాదు ఆ సిచ్యువేషన్లో ఎవరు ఉన్నా కోపం రావడం సహజం. ఒక్కటే చెప్పాలి అనుకుంటున్నా నేను, అక్కి అలా ఎందుకు చేశాడో నాకు తెలియదు. నువ్వు జ్యూస్ తెస్తాను అని వెళ్ళావు, అప్పుడే నీకోసం చూస్తున్నా. వెంటనే అక్కి వచ్చి పక్కకు లాక్కెళ్ళి అలా చేశాడు, ఎందుకో కూడా తెలియదు. అప్పటిదాకా నీతోనే ఉన్నాను, అక్కితో కనీసం మాట్లాడను కూడా మాట్లాడలేదు. నేను ఏ తప్పు చేయలేదు. నిజమైన ప్రేమ ఉంటే నీకు నా మీద నమ్మకం ఉంచుకో మానస్. ఇంతకు మించి నేను ఇంకా చెప్పలేను, కలిసినప్పుడు మనం మాట్లాడుకుందాం అంటుంది. మానస్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు మహామాటలు అన్నీ విన్నాక కూడా. మానస్ లైన్లో ఉన్నావా? హుమ్ అని కానీ సరే అని కానీ ఏదో ఒకటి చెప్పు మానస్. మహా మనం మీట్ అయినప్పుడు మాట్లాడదాంలే అంటాడు మానస్. మానస్ గొంతు విన్నాక మహా ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించి లవ్ you Manas అంటూ ఏడ్చేస్తుంది మహా.
మహా, నువ్వేడవకు, నేను నిన్నేం అనలేదు కదా, నువ్వే అన్నావుగా ఆ టైంలో ఎవరైనా అలానే రియాక్ట్ అవుతారు అని. నాకు కొంచెం టైం పడుతుంది కదా అర్థం చేసుకోవడానికి. ఓకే మానస్, నేను నిన్ను డిస్టర్బ్ చేయను, నా మొబైల్ పగిలిపోయింది, నేనే కాల్ చేస్తాను నీకు అంటుంది మహా.
ఏం చేసావు దాన్ని అంటాడు మానస్. ఏం లేదు మానస్ అంది మహా. మహా నిజం చెప్పు అన్నాడు. అక్కీతో జరిగిన గొడవ ఇందాక తను చెప్పిన మాటల వరకు మొత్తం చెప్తుంది. మహా ఇప్పుడు బాగానే ఉన్నావా నువ్వు అని అడుగుతాడు మానస్. హా మానస్, కానీ ఏం అర్థం అవ్వడం లేదు అంటుంది. నువ్వు ఎక్కువ ఆలోచించకు, తర్వాత చూద్దాం ఏం చేయాలో. మీ బామ్మ వాళ్ళు ఉన్నంత వరకు మీ ఇద్దరు గొడవ పడకుండా ఉండండి, ఎందుకంటే పెద్దవాళ్ళు బాధపడతారు మీరు చేసే పనులకి అంటాడు. మానస్ నువ్వేం చెప్తే అదే చేస్తాను నేను అంటుంది మహా. ఓకే మహా, నేను కాల్ చేస్తానులే, నువ్వేమనకు అక్కీని, చాలానే అన్నావు. నేను అన్నవే కనిపిస్తున్నాయా మానస్ నీకు? తను ఎందుకు అలా చేశాడో తెలియదు కదా, ఏం జరిగిందో వదిలేయి అంటాడు మళ్ళీ. మానస్ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అంటుంది మహా. ఇంట్లో ఇప్పుడు నీతో అలా చేయాలని, ఇంట్లో ఎప్పుడూ నీతో అలా చేయని అక్కి పార్టీలో అలా చేశాడు అంటే ఏదో రీజన్ ఉంటుంది కదా అంది మహా. ఏంటో కనుక్కో ముందు. మహా ఆవేశంలో ఏమనకు అంటాడు. సరే మానస్ ఉంటాను, ఆఫీస్కి వెళ్ళాలి అంటుంది. బాయ్ మహా అంటాడు మానస్ కూడా. మానస్తో మాట్లాడాక కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది మహాకి. చకచకా ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అవుతుంది. మహా ఆఫీస్కి వెళ్తున్నావా? అవును బామ్మ అంటుంది మహా వాళ్ళ బామ్మతో. అదేంటి అమ్మా ఇప్పుడే కదా ఊరు నుండి వచ్చాను అన్నావు, అప్పుడే వెళ్ళడం ఎందుకు, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చుగా ఈరోజు అంటారు బామ్మ. అది కాదు, ఆఫీస్లో వర్క్ ఉంది వెళ్ళాలి. అవును అక్కి ఎక్కడా అని అడుగుతుంది. వాడు ఆఫీస్కి అనే వేరే వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతున్నాడు అని చెప్పింది బామ్మ. అక్కి రాగానే ఈ మొబైల్ ఇవ్వండి బామ్మ, నేను ఆఫీస్కి వెళ్తున్నా అంటుంది మహా. మహా ఎందుకు అంత తొందర, అక్కి బాబు కూడా మీ ఆఫీసేగా, ఇద్దరూ కలిసి వెళ్ళండి అంటుంది రాజేశ్వరి. ఇప్పుడు ఆగకపోతే లేనిపోని అనుమానాలు వస్తాయి, ఎందుకులే ఆగితే సరిపోతుంది అని కూర్చుంటుంది. అయ్యో బామ్మ మీకు టిఫిన్ చేయలేదుగా, నేను మర్చిపోయాను, క్షమించండి నన్ను అంటుంది. నువ్వు కంగారు పడకు మహా, అక్కి తెచ్చాడు బయట నుండి, ఇదిగో నువ్వే తినలేదు అంటూ కవరిస్తుంది. వాళ్ళ ముందు ఎందుకు తినను అని ఎందుకులే తినను అని చెప్పడమని మానస్ కూడా కూలయ్యాడుగా అనుకుని తింటుంది. ఆకలిగా అనిపిస్తే మహా. మహా తినడం, అక్కి ఫ్రెష్ అయి రావడం ఒకేసారి జరుగుతాయి. అక్కి ఆఫీస్కి వెళ్దాం రా అని పిలుస్తుంది మహా అక్కిని. నేను విన్నది నిజమేనా, మహాయేనా నన్ను పిలిచింది అనుకుంటూ ఫాస్ట్గా మహా ముందుకు వచ్చి నేను రెడీ వెళ్దాం పదా అంటాడు. బామ్మ బాయ్ అంటుంది మహా. ఈరోజు ఇలా ఆఫీస్కి భోజనం తీసుకోకుండానే వెళ్తారా, రోజు ఇలా ఆఫీస్కి భోజనం తీసుకోకుండానే వెళ్తారా అని అడుగుతుంది. అయ్యో లేదు బామ్మ, నేను లేవకముందే మహా అన్నీ ప్రిపేర్ చేస్తుంది, కాఫీ టిఫిన్ లంచ్ అన్నీ చేస్తుంది, డైలీ తీసుకుని వెళ్తాం క్యారియర్, ఈరోజే కుదరలేదు అంటాడు అక్కి. రాజేశ్వరి ఆ మాటలకి ఆనందంగా ఉంటుంది. మహా తన భర్తని ఎంత బాగా చూసుకుంటుంది, అక్కీబాబు మాటల్లో కనిపిస్తుంది అని సంతోషపడుతుంది. మహా నవ్వుతూ బామ్మలు బాయ్ వెళ్ళి వస్తామంటుంది. ఇద్దరూ కలిపి లిఫ్ట్లో కిందకు దిగుతారు. మహా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే అబ్బా మళ్ళీ బిగిసింది ఈ పిల్ల అనుకుంటూ మహా మహా అని ఫాలో అవుతూ ఉంటాడు అక్కి. అక్కి మాటలు వినిపించినా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది మహా. మహా మహా ఆగు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి మహా షోల్డర్ మీద చెయ్యి వేస్తాడు అక్కి. వీడికి ఎన్నిసార్లు చెప్పినా వినడు, ఇంకో చెంపదెబ్బ పడాల్సిందే వీడికి అనుకుంటూ అక్కి వైపు కోపంగా తిరుగుతూ చెయ్యి చెంప మీదకు తీసుకువెళ్తుంది మహా. మహా చెయ్యిని గాల్లోనే పట్టుకుని, ఏంటి నీకు నా చెంప తబలాలా కనిపిస్తుందా, తెగ వాయించడానికి చేతులు ఎత్తుతున్నావు, దించమ్మా దించు, నా మీద ఈగ వాలినా వాలినా ఏం చేస్తావు అంటుంది మహా. మీ బామ్మతో మా బామ్మతో చెప్తా మేమిద్దరం సరిగ్గా లేము అని. అప్పుడే ప్లేట్ మార్చావేంటి, ఇందాకటి దాకా నీకు నచ్చినట్టే ఉంటాను అన్నట్టు చెప్పావుగా అంటుంది మహా. అప్పుడంటే కోపంలో ఉన్నావు అందుకే, అంటే ఇప్పటికి కూడా నువ్వు మారవా అక్కి అంటుంది. హలో మేడం, నేను ఎప్పుడో మారిపోయాను, నీకు నచ్చకుండా నిన్ను టచ్ చేయను, హక్ కూడా చేసుకోను, కిస్ చేసుకోను. హే ఆపు అంటూ చెవులు మూసుకొని, ఏంటి పంచాంగం మొదలుపెట్టావు, ఇప్పుడు నువ్వు చేసింది ఏంటి అంది మహా. నేనేం చేశాను అన్నాడు అక్కి. అచ్చా నటించింది చాలు, కానీ ఇందాక చేసిన దానికి ఏం సమాధానం చెప్తావని అడిగింది. అబ్బో నువ్వు అతిలోక సుందరివి, నేను టచ్ చేయాలి అని చేతులు కుదురుగా ఉండడం లేదు అని మనసులో అనుకుంటూ తిట్టుకుంటూ మహాని, అమ్మ మహాతల్లి, నేను నా ఫోన్ కోసం పిలుస్తుంటే నువ్వు పలకడం లేదు, అందుకే అలా పట్టుకున్నాను, నువ్వు ప్రతీదీ ఆ యాంగిల్లో చూడడం మానేయి అంటాడు అక్కి. ముందు నువ్వు మారు, నేను మార్చుకుంటా అంటూ ఫోన్ తీసి చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది ఫాస్ట్గా మహా. పోనే పోవే, నీకోసం ఎవడూ రావడం లేదు అనుకుంటూ వాట్సాప్ ఓపెన్ చేస్తాడు. అబ్బా ఈ జాన్ గాడు అడ్రస్ లేకుండా పోయాడు, ఆ లారా ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసుకుందామంటే టచ్లోనే లేడు అసలు. అది నన్ను చూడకముందే విధ్వంసం జరిగింది, అది చూస్తే ఇంకెంత రచ్చ చేస్తుందో అని జాన్ని తలుచుకుంటుంటే ఫోన్ రింగ్ అవుతుంది. స్క్రీన్ మీద నేమ్ చూసి ఫేస్లోకి స్మైల్ వస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లో లిఫ్ట్ చేసి నీకు 1000 ఏళ్ళు అంటాడు. నాకు 20 కదా, మిగిలిన 980 ఎక్కడి నుండి తెస్తావు? అవి ఎక్కడో అక్కడ తెచ్చి అతికిద్దామన్నా నా బాడీ అంతా కవర్ అవుతాయేమో. అక్కి తలగోక్కుంటూ, ఏదో నిన్ను ఇప్పుడే తలుచుకున్నా, అలా అనుకున్నానో లేదో నువ్వు కాల్ చేసావని నేను ఆనందంగా ఫీల్ అయ్యి నాకు గుర్తు ఉన్న సామెతని చెప్తే నన్నే అంటావా you bloody అంటాడు అక్కి. హే మ్యాన్, దానికే అన్ని మాటలు అనాలా ఏంటి చెప్పు అంటాడు. అప్పుడు గుర్తు వస్తుంది 4 డేస్ నుండి రిప్లై లేదు అని. నేను తర్వాత చెప్తాను కానీ నువ్వేమైపోయావు ముందు అది చెప్పు అంటాడు అక్కి జాన్ని. నేను ఎక్కడికి పోలే, మరి 4 డేస్ నుండి నో కాల్స్ నో మెసేజెస్, వాట్సాప్లో నేను కాల్ మీ అని పెట్టాను చూసావా అంటాడు. ఇంకా లేదు, నా మొబైల్ పోతే సిమ్ ఈరోజే తెచ్చాను, వెంటనే నీకు కాల్ చేశా my boy అంటాడు జాన్. మంచి పని చేశావు, ఇప్పటికే నాకు మైండ్ పోతుంది ఆలోచించలేక అంటాడు. దేనికి పోతుంది, అంతలా ఏం ఆలోచిస్తున్నావని అడుగుతాడు జాన్. లారా గురించి అంటాడు. ఒరేయ్ మహా సరిపోలేదా నీకు, లారా కావాలా అంటాడు జాన్. జాన్ అని కోపంగా అరుస్తాడు అక్కి. సారీ, నాకు తెలుసులే నువ్వు మహా జస్ట్ నార్మల్ ఫ్రెండ్స్లా ఉంటారు, రిలేషన్లో లేరు అని. అందుకని ఇప్పుడు లారా గుర్తు వస్తుందా? కావాలి అంటే అక్కడ ఎవరిని అయినా సెట్ చేసుకో, ఇక్కడ నుండి అక్కడికి లారా రావాలి అంటే కష్టం కదా అంటాడు జాన్. అంత కష్టం ఏం లేదులే, కాల్ చేస్తే కలవడానికి వస్తుంది అంటాడు అక్కి. ఏంటి కలలు కంటున్నారా సార్? లేదు, నిజం చెప్తున్నా, లారా ఇండియా వచ్చింది. తను వస్తే వచ్చింది, నా కోసం వచ్చిందా లేదా వేరే పని మీద వచ్చిందా అని తెలియాలి అంటాడు అక్కి. లారా వచ్చిందా అక్కడికి? ఓహో, నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడు గుర్తుకు వచ్చింది అంటాడు జాన్. ఏంట్రా ఏం జరిగింది, నీకు చెప్పిందా తను ఇండియాకి ఎందుకు వచ్చిందో అని అడిగాడు. అక్కి తను నీకోసమే అక్కడికి వచ్చి ఉంటుంది. ష్యూరా, నీకెలా తెలుసు, చెప్పిందా అని అడుగుతాడు. లేదు అక్కి, ఫ్యూ డేస్ ముందు నన్ను కలిసింది, నీ గురించి అడిగింది. ఎప్పుడు నీ గురించి అడుగుతుంది అని నాకు తెలియదు. లారా నన్ను విసిగించకు, నాకు తెలిస్తే ఫస్ట్ నీకే చెప్తాను, నన్ను అడగకు అన్నాను. నువ్వు తెలిసినా చెప్పవు అని అర్థమైంది జాన్. మీ ఇద్దరు ఎలా ఉంటారో నాకు తెలియదా? నువ్వు నిజం చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావో నాకు తెలుసుకోవడం ఈజీ, కానీ ఎలానో నీకు చెప్పను, కొన్ని రోజుల్లో నీకే తెలుస్తుంది అంటూ వెళ్ళిపోయిందిరా లారా అని చెప్పాడు జాన్. అయితే ఆ రోజు తను ఇండియా వెళ్దామని డిసైడ్ అయ్యి నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోవడానికి నన్ను మళ్ళీ అడిగింది. నేనేం చెప్పకపోయేసరికి నన్ను వార్న్ చేసి వెళ్ళిపోయింది అని చెప్పాడు. అంటే లారా నా కోసమే వచ్చిందా అనుకుంటాడు అక్కి. ఇప్పుడు కనుక నేను లారాకి కనిపించానో ఏం చేస్తుందో తెలియదు. కనిపించాను అంటున్నావు, నువ్వు చూసావా తనని అంటాడు జాన్. చూశాను కాబట్టే నిన్ను తన గురించి అడిగింది అంటూ లారాని చూసినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగింది మొత్తం చెప్తాడు అక్కి జాన్కి. అబ్బా, లారాని నువ్వు చూసా కూడా చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేసావుగా, ఇద్దరూ కలిస్తే ఇంకెంత క్రియేట్ అవుతాయో అంటూ నవ్వుతాడు జాన్. జాన్, నా సిచ్యువేషన్ నీకు నవ్వులాటగా ఉందా అంటాడు అక్కి. మరి ఉండదా, లారా అందరిలాంటి అమ్మాయి కాదు నువ్వు యూజ్ చేసుకోవడానికి. ఆమెతో మనకు ఎందుకురా, వదిలేయ్యే అన్నాను, నువ్వు విన్నావా? లేదు. ఇప్పుడు సమస్యలన్నీ నీ వెంటే తెచ్చుకున్నావు, నువ్వే అనుభవించు అంటాడు జాన్ అక్కీని. వాట్ అంటే నువ్వేం హెల్ప్ చేయవా అంటాడు. నేనేం చేస్తాను, నేను ఇక్కడ నువ్వు అక్కడ ఉంటే నీ సమస్యను నువ్వే పరిష్కరించుకో. బాయ్ అక్కి, నీకు ఆఫీస్కి టైం అవుతుంది అనుకుంటా అంటాడు జాన్. మిత్రద్రోహి, అసలు నేనేం చేయాలో ఒక్క సజెషన్ కూడా ఇవ్వకుండా ఆఫీస్కి టైం అవుతుంది అని కాల్ కట్ చేస్తాడా? ఫైనల్గా లారా నా కోసం వచ్చింది అని తెలిసిపోయింది.
ఆఫీస్కి ఎంటర్ అవుతుంటే అక్కీని చూసి నాన్సీ నవ్వుతూ ఉంటుంది. అక్కీ అదేం పట్టించుకోకుండా సైలెంట్గా వెళ్ళిపోతుంటాడు. స్ట్రేంజ్గా ఉంది, అక్కీ అసలు చూడని కూడా చూడలేదేంటి నా వైపు, నేనేం చేశాను అని ఆలోచిస్తుంటుంది నాన్సీ. గీతిక ఫైల్స్ తీసుకుని మహారూమ్కి వెళ్తుంది. అక్కినేని చూసి అబ్బా వీడు ఇప్పుడే రావాలా, నన్ను ఏదో ఒకటి కామెంట్ చేస్తాడు, తప్పించుకొని వెళ్ళాలి అనుకుంటూ సైలెంట్గా వెళ్తుంటే స్లిప్ అయ్యి అక్కి మీద పడుతుంది గీతిక. అయిపోయింది, ఇంకా నన్ను ఆడేసుకుంటాడు అని అక్కి వైపు చూస్తుంది. అక్కి ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఏంటి వీడు అఖిలేనా, రోజు గెలికి మరీ తిట్టించుకుంటాడు, ఈరోజు ఛాన్స్ వచ్చినా వదిలేసి వెళ్తున్నాడు, సంథింగ్ is wrong అనుకుంది గీతిక. కిషోర్ అంతా చూస్తాడు అక్కి గీతికని పట్టుకోవడం కానీ సైలెంట్గా ఉండటం, గీతిక చూపులు మాత్రం అక్కినేని వింతగా చూడడం. ఆహా ఫైనల్గా నా పాపని పడేశాడు, ఎప్పుడూ కోపంగా చూస్తుంది, ఇప్పుడు ఆ చూపుల్లో తెలియని భావం కనిపిస్తుంది అని ఫేస్ డల్గా పెట్టుకుని తన క్యాబిన్కి వెళ్తాడు కిషోర్. అక్కి బేబీ అంటూ మయూరి తన పక్కన కూర్చొని ప్రోగ్రామ్ ఎర్రర్ అని వస్తుంది, ఒకసారి చూడవా అంటుంది. అంటూ చెప్తాడు కానీ ఏం మాట్లాడడు. ఏమైంది అక్కికి, ఈరోజు ఎనర్జీగా లేడు అని అయోమయంగా చూస్తుంది మయూరి. మహా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎన్నిసార్లు కాల్ చేసినా అని భయపడింది లారా. మహాని కలవడానికి ఆఫీస్కి వస్తుంది. హే లారా, ఏంటి ఈ సర్ప్రైజ్, వస్తున్నా అని చెప్పలేదు, ఆ రోజు పార్టీలో ఎక్కడికి వెళ్ళిపోయావంటుంది మహా. మహా, నువ్వు మీ హస్బెండ్తో రొమాంటిక్ మూడ్లో ఉన్నావు కదా, అందుకే నేను నీకు మెసేజ్ చేశాను, నువ్వు ఏం రిప్లై ఇవ్వలేదు, ఎన్ని కాల్స్ చేశానో, నెక్స్ట్ డే స్విచ్ ఆఫ్ అని వచ్చింది, అందుకే కలుద్దామని వచ్చాను అంటుంది లారా. నా ఫోన్ పగిలిపోయింది, సారీ, అందుకే రిప్లై ఇవ్వలేదు అంటుంది మహా. లారా రాకముందు మహా ఆఫీస్ బాయ్కి చెప్తుంది అక్కి వచ్చాక తన క్యాబిన్కి రమ్మని. అప్పుడే అక్కి మే I come in అని లోపలికి వస్తాడు. అవును లారా, నీ వర్క్ ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు వస్తావు ఆఫీస్కి అని అడుగుతుంది. నేను ఇంకో 1 వీక్ అంటూ ఆగిపోయి అక్కీని చూస్తుంది. అక్కి ఇక్కడేం చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ రెప్ప వేయకుండా చూస్తుంటుంది లారా అక్కీని. ఏంటి ఆపేసింది అని చూస్తే అక్కీ వైపు చూడడం చూసి, ఓహో అక్కి వచ్చేసావా, నీతో మాట్లాడాలి అని పిలిచాను అంటుంది మహా. అక్కి లారాని చూసి ఫ్రీజింగ్ మూడ్లోకి వెళ్తాడు. అంటే వారమయ్యాక వస్తావా ఆఫీస్కి అని అడిగింది మహా. నో మహా, నేను వచ్చిన పని అయింది అంటూ అక్కీని సీరియస్గా చూస్తుంది. అమ్మో ఇలా దొరికిపోయాను ఏంటి, ఇప్పుడు ఎలా అని లారాని భయంగా చూస్తాడు అక్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me story continues.
అండ్ ఈరోజు చాలా లేట్గా అప్డేట్ ఇచ్చాను కదా, రోజు 12 or 1 కన్నా ఇస్తాను. ఈరోజు ఏంటి 2:30 3 అయిపోతుంది కదా. మహాని ఏమని పరిచయం చేస్తాడు అక్కి లారాకి చూద్దాం. లారా అక్కి కోసమే వచ్చిందని మహాకి తెలిస్తే ఏం చేస్తుందంటారు? ఇప్పుడు అక్కి లారా నుండి తప్పించుకుంటా లేదా చూద్దాం ఏమవుతుందో. చాలా సస్పెన్స్లో ఉంది కదా స్టోరీ అయితే కంటిన్యూస్. అండ్ దీనికి కూడా కామెంట్స్ బాగా వస్తే నాకు ఇంకా మూడ్ వచ్చి త్వరగా అప్లోడ్ చేస్తాను. సో కామెంట్స్ అంటే నిల్గా ఉన్నాయి ఈ స్టోరీకి అయితే. సో ఈ స్టోరీ కూడా మీరు కామెంట్స్ పెట్టేశారనుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకొంచెం ఎనర్జీగా మీకు అప్డేట్స్ ఇస్తాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు రాక్షస ప్రేమ అప్డేట్ ఎట్లా అయినా ఇవ్వాలని చూస్తున్నా. మ్యాక్సిమం ఈవినింగ్ 6 కల్లా ఇస్తాను. ఇవ్వకపోతే కనుక ఈరోజు అప్డేట్ లేనట్టే, 6కి వస్తే అప్డేట్ వచ్చినట్టు అనమాట. సో ఫిక్స్ అయిపోయి ఉండండి, అప్డేట్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది అయితే ముందే చెప్పేశాను. అండ్ ఈరోజు ఎండ్ అయిపోతుందో రేపటి వరకు పడుతుందో ఏంటో చూద్దాం. నేను అప్డేట్ రాసి నేను ఎండింగ్ ఇచ్చేదాన్ని బట్టి డిసైడ్ అవుతాను. Bye bye, love you all of you.